హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము వాగ్దేవి అనగా సరస్వతీ దేవుని గురించి తెలుసుకుందాము. భారతం నుంచి భాగవతం వరకు కావ్యాలన్నీ ఆ అమ్మవారిని స్తుతించాకే ఆ రచన ఆరంభమైంది. నన్నయ్య నుంచి పోతన వరకు ఈ అమ్మను కీర్తించాకే కవిత్వం సాగించారు. మాటల కందని మహిమాన్విత మూర్తి సరస్వతీదేవి. ఆ పరాశక్తి వాగ్దేవిగా ఆవిర్భవించిన మాఘశుద్ధ పంచమి చదువుల తల్లి జయంతి. వసంత పంచమి బ్రహ్మదేవుని సృష్టి రచనకు అవసరమైన సృజనాత్మక శక్తిని ఆ అమ్మే ప్రసాదించిందని పురాణాలు చెబుతున్నాయి. వేదాలకు సైతం సరస్వతీదేవినే తల్లిగా భావిస్తారు. వేదమాత అన్న పిలుపే అందుకు ఆధారం. ప్రతిభ, ప్రజ్ఞ, ధారణ, వాక్ సంపద ఆ శారదాదేవి వల్లే కలుగుతాయని శాస్త్రవచనం. ఆమె ప్రణవ స్వరూపిణి. ఆధ్యాత్మిక లౌకిక విద్యలకు కూడా ఆ దేవి అధిష్టాన దేవత. సంగీత సాహిత్యాలు ఆ తల్లి ప్రసాదితాలే. అలాగే లక్ష్మీదేవి స్వరూపమైన ఆ సరస్వతి కరుణతోనే లలిత కళల్లో రాణించగలరు. జ్ఞానశక్తికి ప్రతిరూపమైన సరస్వతి మన కనుబొమ్మల మధ్య ఉంటుంది. నీటి ప్రవాహాన్ని సరస్ అంటారు. ప్రవహించే గుణం కలిగిన సరస్వతి తనను ఆరాధించే భక్తుల్లో జ్ఞానాన్ని ప్రవహింపచేస్తుంది ప్రగాఢ విశ్వాసం. సరహ అంటే కాంతి అని కూడా అర్థము. సరస్వతీదేవిది జ్ఞానకాంతి. ఆ క్రాంతి ప్రసరిస్తే జన్మ జన్మల అజ్ఞానం అంతరిస్తుంది. మహాకవి కాళిదాసు అందుకు నిదర్శనం. తెల్లని పద్మములో ఆసీనురాలై ఉండే వాగ్దేవి వీణ, పుస్తకం, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. ఆమె అసురులను సంహరించే దేవి కాదు, అజ్ఞాన సంహరిణి. ఆ సంహరణ ఆయుధాలతో కాదు, జ్ఞానకాంతితోనే సాధ్యమవుతుంది. అందుకే ఆ దేవి ఆయుధాలు ధరించదు. జ్ఞానకాంతి ఉంటే ఏ ఆయుధాలు అవసరం లేదని సరస్వతీదేవి స్పష్టం చేస్తుంది. స్వచ్ఛతే సరస్వతి తత్వం. శుద్ధ సత్వ స్వభావులకు, సరళ హృదయాలకు మాత్రమే జ్ఞానం ప్రాప్తిస్తుంది. ఆ తల్లి ధవళవర్ణ ప్రకాశం ప్రబోధిస్తుంది. శంకరాచార్యులు, పోతన అలాంటి నిర్మలాత్మకులు కనుకనే ఆ దేవి తన కరుణా కటాక్షాలను వారిపై కురిపించింది. వేదాల విభజన, పురాణాల క్రమబద్ధీకరణ అనే మహత్కార్యాలను ఆరంభించే ముందు వ్యాసుడు వాల్మీకి మహర్షికి వద్దకు వెళ్ళాడు. ఆయన ద్వారా సరస్వతి మంత్రాన్ని పొంది గోదావరి తీరంలో ఆ తల్లిని ఉపాసించాడు. ఆ పుణ్యక్షేత్రమే వ్యాసపురి. అదే జ్ఞాన సరస్వతిగా అమ్మవారు కొలువైన బాసర క్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. సరస్వతీదేవి వాహనం హంస. నీరు కలిసిన పాలలో నీటిని విడిచి పాలను మాత్రమే స్వీకరిస్తుంది హంస. మనం కూడా నిత్యానిత్య విచక్షణతో మెలగాలని, పాలలాంటి పారమార్థిక జ్ఞానాన్ని గ్రహించి నీళ్ళలాంటి లౌకిక విషయాలను విడనాడాలని హంస ధర్మం సూచిస్తుంది. విద్యాది దేవత సరస్వతీదేవిని తెల్లని పూలతో పూజించటం ఆనవాయితీ. వ్యాస విరచిత మహాభారతాన్ని నన్నయ్య శ్రీ పంచమి రోజే తెలుగులో అనువదించడానికి శ్రీకారం చుట్టినట్లు చరిత్ర చెబుతుంది. సదా విద్యాబుద్ధులను సమృద్ధి ప్రసాదించాలని వసంత పంచమి శుభదినాన ఆ జ్ఞాన సరస్వతీ దేవుని ప్రార్థిద్దాం.